చందమామ కథ.
బేతాళ కథ. ఇద్దరు స్వార్థపరులు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రాన అంతఃపురంలో మంచి సుఖనిద్రలో ఉండవలసిన నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నాకు చెప్పనలవి కాని జాలి కలుగుతున్నది. అంతేకాదు, స్వార్థపరులతో నిండిన ఈ ప్రపంచం నిస్వార్థమైన నీ శ్రమను ఎంతవరకు గుర్తిస్తుందోనన్న అనుమానం కూడా నాకు కలుగుతున్నది. స్వార్థపరులైన వ్యక్తులు నీతి నియమాలను మరచి ప్రవర్తిస్తారన్నది నీకు తెలియని విషయం కాదు. అయినప్పటికీ నీకు మరింత హెచ్చరికగా ఉండేందుకు గాను వైశాలి శివచంద్రులనే వాళ్ళ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. విశాల దేశాన్ని పాలించే మహాదత్తుడికి వైశాలి ఏకైక సంతానం. ఆయన ఆమెకు సమస్త విద్యలు నేర్పించాడు. యుక్త వయస్కురాలయ్యేసరికి అపురూప సౌందర్య రాశిగాను అమిత మేధావిగాను గణుతికెక్కిన వైశాలిని వివాహమాడేందుకు వివిధ దేశాల రాకుమారులు పోటీలు పడసాగారు. మహాదత్తుడు తగిన యువకుణ్ణి చూసి వైశాలికి వరుడిగా నిర్ణయించే ప్రయత్నంలో ఒకనాడు నలుగురైదుగురు రాకుమారుల చిత్రాలు కుమార్తె అభిప్రాయం కోసం చూపించాడు. వైశాలి ఆ చిత్రాలు చూసి పెదవి విరుస్తూ, నాన్నా, విశాల దేశానికి మహారాజు కాబోయే యువకుడు సహజంగా పుట్టుకతో అబ్బిన గుణాలతో సుందరుడు, ధీరుడు అయి ఉండాలని నా కోరిక. ఈ చిత్రాల్లోని యువకుల్లో కృత్రిమత్వం తప్ప సహజత్వం నాకు కనిపించటం లేదు అన్నది. వీరులుగా ఖ్యాతికెక్కిన ఆ రాకుమారుల గురించి కుమార్తె చేసిన వ్యాఖ్యకు ఆశ్చర్యపోయిన రాజు కుమార్తె మనసు నొప్పించలేక ఊరుకున్నాడు. ఇలా ఉండగా విశాల దేశానికి ఉత్తరాన గల కేసర పర్వతారణ్యాలలో ఒక బ్రహ్మరాక్షసి తిరుగుతూ అక్కడ గిరిజనులను చంపి తింటున్నదని గగ్గోలు బయలుదేరింది. ఆ వార్త పుట్టిన కొద్ది రోజుల్లోనే గిరిజనుల పెద్ద రాజదర్శనం చేసుకుని, మహారాజా, ఆ బ్రహ్మరాక్షసి హఠాత్తుగా ఏ చెట్టు చాటు నుంచో ప్రత్యక్షమై మా వాళ్లలో చేతికందిన వాణ్ణి పిడికిట ఇముడ్చుకుని ఏదో రెండు ప్రశ్నలు అడుగుతుంది. జవాబు చెప్పలేని వాణ్ణి గుటుక్కున మింగి వెళ్ళిపోతుంది అని చెప్పాడు.
ఆ బ్రహ్మరాక్షసి అడిగే ఆ రెండు ప్రశ్నలేమిటో తెలుసా అని అడిగాడు మహాదత్తుడు. దూరంగా ఉండి బ్రహ్మరాక్షసిని చూసిన మా వాళ్లకు ఆ ప్రశ్నలేమిటో అర్థం కాలేదు మహారాజా. రాక్షసి మాత్రం తన ప్రశ్నలకు సరైన జవాబు చెబితే పట్టుకున్న వాణ్ణి ప్రాణాలతో వదులుతాననటం మాత్రం స్పష్టంగా విన్నారు అన్నాడు గిరిజన పెద్ద. సరే, ఆ బ్రహ్మరాక్షసిని హతమార్చే ప్రయత్నం నేను చేస్తాను, మీరు మాత్రం తగు జాగ్రత్తలో ఉండండి అని మహాదత్తుడు గిరిజన పెద్దను పంపివేశాడు. తర్వాత ఆయన మంత్రి సలహా మేరకు బ్రహ్మరాక్షసి దగ్గరికి వెళ్ళి దాని ప్రశ్నలకు జవాబు చెప్పి దాని అంతు చూడగలిగిన వారికి ఒక పెద్ద సంస్థానం బహూకరిస్తానని చాటింపు వేయించాడు. అలా రోజులు గడుస్తున్నాయి కానీ ప్రాణాలకు తెగించి రాక్షసి దగ్గరకు వెళ్ళటానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఏం చెయ్యాలో తోచని అయోమయ పరిస్థితుల్లో రాజు కొట్టుమిట్టాడుతూ ఉండగా శివచంద్రుడనే యువకుడు రాక్షసి దగ్గరికి వెళ్తానంటూ రాజానుమతి కోసం వచ్చాడు. బ్రహ్మరాక్షసి ఎటువంటి జటిలమైన ప్రశ్నలు అడుగుతుందో మనకు తెలియదు. దాని క్రూరత్వం, శరీర బలం తెలుస్తూనే ఉంది. నువ్వు ఏ విద్యల్లో ఆరితేరినవాడివి అని మహాదత్తుడు శివచంద్రుణ్ణి ప్రశ్నించాడు. దానికి శివచంద్రుడు, మహారాజా, నాకే విద్యలు రావు, పొలాల్లో కాయకష్టం చేసి బతుకుతున్నవాణ్ణి అని జవాబిచ్చాడు. ఇది విని రాజు విసుగ్గా, విద్యలు రావు, వీరుడివి కావు, ఇక ఏ ధైర్యంతో రాక్షసిని ఎదుర్కోవటానికి బయలుదేరావు? నేను బహూకరిస్తానన్న సంస్థానం మీది ఆశతో ప్రాణాలు పోగొట్టుకోకు అన్నాడు. శివచంద్రుడు వినయంగా, గెలిచినా సంస్థానాన్ని ఏలుకునేపాటి తెలివితేటలు నాకు లేవు మహారాజా. నేను ఆశపడి రాలేదు, గిరిజనులను రక్షించగలనేమో చూద్దామనే తపనతో వచ్చాను. ఎంతో పాండిత్యం గల మా ఊరివాడే అయిన చంద్రస్వామి నాకు సహాయంగా వస్తున్నాడు. నన్ను విశ్వసించి అనుమతించమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. శివచంద్రుడి ముఖంలోని గాంభీర్యము, అతడి మాటల్లోని నిజాయితీ గమనించిన మహాదత్తుడికి అతని పట్ల చులకన భావం తగ్గింది. ఆయన శివచంద్రుడికి తన అంగీకారం తెలియజేశాడు. శివచంద్రుడు సంతోషంగా సభాభవనం నుంచి వెలుపలికి వచ్చి అక్కడ తన కోసం వేచి ఉన్న చంద్రస్వామికి జరిగినదంతా చెప్పాడు. రాజు అంగీకరించిన మాట వినగానే చంద్రస్వామి వెలవెలబోయి, ఇదిగో శివచంద్ర, నేను అరణ్యం దాపుల కూర్చుంటాను తప్పితే లోపలకు చచ్చినా రాను అన్నాడు. సరే, అలాగే చేద్దుగాని, ఇక బయలుదేరదాం అంటూ కదిలాడు శివచంద్రుడు.
రాజభటులు దారి చూపగా మర్నాటి మధ్యాహ్నానికల్లా వాళ్ళు కేసరారణ్య ప్రాంతాన్ని చేరారు. రాజభటులు వాళ్ళని అక్కడ వదిలి వెనుతిరిగిపోగానే చంద్రస్వామి ఆకాశాన్నంటుతున్న అరణ్య వృక్షాలకేసి కళ్ళెంత చేసి చూస్తూ, శివచంద్ర, నేనిక ఒక్క అడుగు కూడా వెయ్యను, ఈ అరణ్యం అంచున ఇక్కడే కూర్చుంటాను అంటూ నేల మీద చతికిలబడ్డాడు. ఎంతలో అక్కడికి ఒక యువకుడు వచ్చి తన పేరు విశాలదత్తుడని శివచంద్రుడికి తనను పరిచయం చేసుకుని, నువ్వు రాక్షసిని ఎలా హతమారుస్తావో చూద్దామని వచ్చాను, నేను నీ మిత్రుడికి తోడుగా ఇక్కడే ఉంటాను అన్నాడు. దీనికి శివచంద్రుడు చాలా సంతోషించి, నా మిత్రుడి పేరు చంద్రస్వామి, గొప్ప పండితుడు, రాక్షసి అడిగే ప్రశ్నల విషయంలో నాకు సాయపడేందుకు వచ్చాడు, ఇక నేను అరణ్యంలోకి వెళ్తాను అని చెప్పి బయలుదేరాడు. శివచంద్రుడు అరణ్యంలో ఒక క్రోసు దూరం నడిచేసరికి ఒక చెట్టు వెనక నుంచి వికవికమంటూ పెద్ద నవ్వు వినిపించింది. అతను అదిరిపడి తల తిప్పి చూసేంతలో కారు నల్లని శరీర ఛాయతో ఉన్న రాక్షసి చప్పున అతన్ని సమీపించి తన గుప్పెటలోకి తీసుకుని పైకెత్తింది. శివచంద్రుడు ధైర్యాన్ని కూడగట్టుకుని రాక్షసి ముఖంలోకి తేరిపార చూశాడు. తన చేత చిక్కిన మనిషి చావు భయంతో కేకలు వేయకుండా అలా చూడటం రాక్షసికి ఆశ్చర్యం కలిగించింది. అది ఒక క్షణం ఆగి, ప్రళయ భయంకరమైన నా ఆకారాన్ని చూసి భయపడని నువ్వు మందమతివా లేక అసహాయ సూర్యుడివా అన్న అనుమానం కలుగుతున్నది. సరే, ఎవడివైతేనే నా ప్రశ్నలకు జవాబు చెప్పు అన్నది. ఏమిటా ప్రశ్నలు అన్నాడు శివచంద్రుడు తొట్టుపడకుండా. భూమి మీద ప్రత్యక్షంగా కనిపించే దైవం ఎవరు అని ప్రశ్నించింది రాక్షసి. ఇదొక్కటేనా, ఇంకేమైనా ప్రశ్నలున్నాయా అన్నాడు శివచంద్రుడు. ఇంకొక ప్రశ్న కూడా ఉంది. నేరం చేసిన వ్యక్తిని శిక్షిస్తూనే అలా శిక్షించవలసి వచ్చినందుకు అమితంగా బాధపడే వ్యక్తి ఎవరు అని అడిగింది రాక్షసి. శివచంద్రుడు ఒక్క నిమిషం మౌనంగా ఊరుకుని, సరే, జవాబులు చెప్పబోయే ముందు నాదొక్క కోరిక అన్నాడు. ఏమిటది అన్నది రాక్షసి ఆశ్చర్యపోతూ. నా ప్రాణ స్నేహితులిద్దరూ ఈ అరణ్యం అంచున ఉన్నారు. ఒక్కసారి వారిని తృప్తిగా చూసి వీడ్కోలు తీసుకుని వచ్చి నీకు జవాబులు చెబుతాను. నీకు నా జవాబులు నచ్చాయా మళ్ళీ వాళ్లను చూడగలుగుతాను, లేదా అంటూ దీనంగా అడిగాడు శివచంద్రుడు. తన చేతికి చిక్కి కూడా ధైర్యంగా మాట్లాడిన శివచంద్రుడి దీనాలాపనకు రాక్షసి కరిగిపోతూ, నిజాయితీపరుడికే ధైర్యం ఉంటుంది. మోసగాళ్ళు ఎప్పుడూ పిరికి పందలే. నువ్వు నిజాయితీగా తిరిగి వస్తావనే నమ్మకంతో వదిలిపెడుతున్నాను అంటూ శివచంద్రుణ్ణి నేల మీదికి దింపింది. శివచంద్రుడు పరుగు పరుగున పోయి చంద్రస్వామిని విశాలదత్తుణ్ణి కలుసుకుని రాక్షసి చెప్పిన ప్రశ్నలు చెప్పి చంద్రస్వామిని చప్పున జవాబులు చెప్పు అని అడిగాడు. భూమి మీద కనిపించే ప్రత్యక్ష దైవం కన్న తల్లి అన్నాడు చంద్రస్వామి. సరే, రెండోది? శివచంద్రుడు ఆతృతగా ప్రశ్నించాడు. రెండవదా అని ఆగి ఒక్క క్షణం ఆలోచించిన చంద్రస్వామి, నేరస్తుడికి శిక్ష విధిస్తూ బాధపడేది దయామయుడైన రాజు కావచ్చు అన్నాడు. కాదు కాదు అంటూ చప్పున కల్పించుకున్న విశాలదత్తుడు, అది కూడా కన్నతల్లే. తన బిడ్డ నేరం చేసినప్పుడు బిడ్డ బాగు కోరి శిక్షిస్తూ తన బిడ్డ నేరం చేసినందుకు అలా చేయవలసి వచ్చినందుకు అమితంగా బాధపడుతుంది అన్నాడు. శివచంద్రుడు రివ్వున వెనుతిరిగి పరిగెత్తిపోయి రాక్షసి ఎదుట నిలబడ్డాడు. రాక్షసి అతన్ని మెచ్చుకోలుగా చూస్తూ, వచ్చావా, ఇక చెప్పు అన్నది. శివచంద్రుడు రాక్షసి ప్రశ్నలకు జవాబులు చెప్పాడు. అవి వింటున్న రాక్షసి ముఖంలో అంతులేని ఆనందం కనిపించింది. అతను చెప్పడం పూర్తి చేసిన మరుక్షణం రాక్షసి మాయమై ఆ స్థానంలో ఒక దేవతా స్త్రీ ప్రత్యక్షమైంది. ఆనందాశ్చర్యాలతో చూస్తున్న శివచంద్రుణ్ణి చూసి ఆమె నవ్వుతూ, ఆశ్చర్యపోతున్నావా శివచంద్ర? నేను విద్యుత్ ప్రభ అనే యక్షిణిని. శాపవశాత్తు రాక్షసినయ్యాను. నేటికి సరిగ్గా 100 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాల పుండరీకుడనే మహర్షి ఉండేవాడు. అతడు భార్య చనిపోగా మిగిలిన 3 సంవత్సరాల కుమార్తెను సాకుతూ ఎంతో ప్రేమగా చూసేవాడు. ఒకసారి ఇటువైపు విహారార్థం వచ్చిన నేను అతడి అందాన్ని చూసి విభ్రమ చెంది అతడి వద్దకు వెళ్ళి పెళ్లి చేసుకోవలసిందిగా ప్రార్థించాను. అతడు తిరస్కరించాడు. నేను అతడి కుమార్తెను భయపెట్టి అతన్ని సాధిద్దామని నల్లటి రాక్షసిగా మారి మొక్కల మధ్య ఆడుకుంటున్న అతడి కుమార్తెను ఎత్తుకున్నాను. నన్ను చూసి జడుచుకున్న ఆ పసిపిల్ల ఒక్క వెర్రి కేక పెట్టి నా చేతుల నుంచి జారి కింద పడింది. కుమార్తె కేక విని పరిగెత్తుకొచ్చిన పుండరీకుడు రుద్రుడై నేను ఏ ఆకారంలో ఆ పసిపిల్లను భయపెట్టానో ఆ ఆకారమే నాకు శాశ్వతమయ్యేటట్టు శపించాడు. నేను ఆ మహర్షి పాదాల మీద పడి శాప విమోచనం ప్రసాదించమని ప్రార్థించాను. నా ప్రార్థనకు దయాళుడైన ఆ మహర్షి కొంత శాంతించి, విద్యుత్ ప్రభ, నీ మనసు స్త్రీకి స్వాభావికంగా ఉండవలసిన లాలిత్యాన్ని కోల్పోయింది. తన బిడ్డ నేరం చేసినప్పుడు బిడ్డ బాగు కోరి శిక్షిస్తూనే అలా శిక్షించవలసి వచ్చినందుకు విలవిలలాడే సున్నిత హృదయిని స్త్రీ. అంతేకాదు, ఈ సృష్టిలో భూమి మీద ప్రత్యక్షంగా కనిపించే దైవం.
నీ శాపానికి విమోచన మార్గం చెబుతున్నాను విను. 100 సంవత్సరాల పాటు నువ్వు ఈ రూపంలోనే జీవిస్తావు. ఆ తర్వాత పైన నేను చెప్పిన దాన్ని 2 ప్రశ్నల రూపంలో నువ్వు అడిగినప్పుడు ఎవరైతే సరైన జవాబులు చెబుతారో వారి దర్శనంతో నీకు శాపాంతం అవుతుంది అంటూ నేను నిన్ను అడిగిన ప్రశ్నలు వాటికి జవాబులు నాకు చెప్పాడు అన్నది. ఆశ్చర్యంగా అంతా విన్న శివచంద్రుడు విద్యుత్ ప్రభుకు నమస్కరించి తడబడుతూ, కానీ తల్లి, నేను చెప్పిన జవాబులు నా స్వంతం కావు, నేనొక చదువురాని మొద్దును అన్నాడు. అతడి మాటలకు విద్యుత్ ప్రభ చిరునవ్వు నవ్వి, యక్షిణినైన నాకు ఆ సంగతి తెలియంది కాదు అంటూ తన కుడి చేతిని శివచంద్రుడి శిరస్సు మీద ఆంచి, నాయనా శివచంద్ర, సమస్త శస్త్రశాస్త్రాల్లోనూ నిన్ను మించిన వాడుండడు. మా యక్షులకు సహజ విద్యలైన అణిమ మహిమాది అష్టసిద్ధులు కూడా నీకు వశమవుతాయి అంటూ అతన్ని ఆశీర్వదించి అంతర్ధానమైంది. అంతులేని ఆనందంతో తిరిగి వచ్చిన శివచంద్రుడు జరిగినదంతా చంద్రస్వామికి విశాలదత్తుడికి చెప్పాడు. వెంటనే చంద్రస్వామి, నువ్వు యక్షిని చేతి వరాలు పొంది వచ్చిన మహావీరుడివి, ఇక నా దారిన నేను పోతాను అని కోపంగా అక్కడి నుంచి చెరచెర వెళ్ళిపోయాడు. జరిగిన దానికి నివ్వెరపోయి చూస్తున్న శివచంద్రుడితో విశాలదత్తుడు, అతడు స్వార్థపరుడు, ఈర్ష్యాళువు, బాధపడకండి అని తన దుస్తుల్లో నుంచి గంధపు పూసలతో చేసిన ఒక హారం తీసి శివచంద్రుడి మెడలో వేస్తూ, సామాన్యపు చెక్కలా కనిపిస్తూనే అపూర్వ సుగంధాలు వెదజల్లే ఈ చందనానికి నీకు చాలా సామ్యం ఉన్నది. ఇది నా గుర్తుగా నీ దగ్గర ఉండని అన్నాడు. శివచంద్రుడు ఒక్క క్షణం మౌనంగా ఊరుకుని, చంద్రస్వామి ఈర్ష్యకు కారణం తెలుస్తున్నది, కానీ మీ ఆదరణలోని అంతరార్థం గ్రాహ్యం కావటం లేదు రాకుమారి అన్నాడు. ఆ మాటలతో విశాలదత్తుడుగా వచ్చిన వైశాలి సిగ్గుపడుతూ నవ్వి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక నేను వెళ్తాను అంటూ శివచంద్రుడి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత బయలుదేరి రాజధాని చేరిన శివచంద్రుడు రాజు మహాదత్తుడి చేత ఘనంగా సన్మానించబడి ఆయన కోరిక మీద రాకుమారి వైశాలిని వివాహం చేసుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఖ్యాతికెక్కిన రాకుమారులకు వంకలు పెట్టిన వైశాలి శివచంద్రుడికి యక్షిని వరాలివ్వగానే అతన్ని వరించడానికి కారణం స్వార్థమే కదా. పైగా తన ఈ లోపాన్ని కప్పిపుచ్చుకునేందుకు చంద్రస్వామిని స్వార్థపరుడన్నది. యక్షిని వరాలు పొందిన శివచంద్రుడు ఆమెలోని స్వార్థ చింతనను గ్రహించే ఉండాలి. అయినా అతడు ఆమెను వివాహమాడాడంటే అందుకు కారణం రాజు కావచ్చన్న మితిమీరిన స్వార్థమే కదా.
ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వైశాలి కోరుకున్నది సహజంగా మనిషికి లభించే అంతఃసౌందర్యాన్నని ఆమె మాటల ద్వారా తెలుస్తున్నది. శివచంద్రుడు సాటి మనుషుల కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడటమే కాక తన నీతి నిజాయితీలతో యక్షిని కృపకు పాత్రుడయ్యాడు. అటువంటి వాణ్ణి ఏ స్త్రీ అయినా మనస్ఫూర్తిగా వరిస్తుంది. వైశాలి ఆంతర్యం, ఆదరణ గుర్తించిన శివచంద్రుడు ఆమెతో వివాహానికి ఇష్టపడ్డాడు. ఈ కారణాల వల్ల వాళ్లను స్వార్థపరులనటం ఏమాత్రం సహేతుకం కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.